పేరు పలివెల సతీష్ అండి, ప్రత్తిపాడు నియోజకవర్గం, అన్నవరం గ్రామం, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ ఎస్ఎస్ఎల్ కార్యదర్శి. ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలో పార్టీ ఆఫీసులో గౌరవ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఉన్నారు. ఇలాగే మీడియా మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎస్సీ వర్గీకరణ మీద ఈ పెట్టినటువంటి ప్రెస్ మీట్ మీద మేము మాట్లాడుతున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం అనేది ఈ రాష్ట్రంలో రాకముందే రెండు వేల మరి నాలుగులో మరి వర్గీకరణ చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. మరి అప్పుడు ఆ కులాల్లో ఏదైతే మరి రెల్లి, మరి మాదిగ, మాల కులాలు ఉన్నాయో అప్పుడు చాలా ఉద్యోగాలు సంపాదించినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని పడంగంలో తీసుకుంటే ఈరోజు ఈ దళితులకి వర్గీకరణ చేస్తేనే మళ్ళీ వాళ్ళకి మంచి అవకాశాలు వస్తున్నటువంటి ఉద్దేశంతో మరి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అటు నరేంద్ర మోడీ గారు కానీ, ఇటు ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ మరి దీన్ని మరి క్యాబినెట్లో ఆమోదించడం చాలా హర్ష దక్కించినటువంటి పరిస్థితి, చాలా సంతోషం. మరి ఈరోజు మందకృష్ణ మాదిగ గారు దాదాపు లేదంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి జరుగుతున్నటువంటి ముప్పై సంవత్సరాల ఉద్యమానికి ఇదొక మంచి నిదర్శనం అని కూడా ఈ సభముఖంగా తెలియజేస్తున్నాను. ఏదేమైనప్పుడు కూడా దళితుల అనుభూతికి తెలుగుదేశం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ ఉంది. మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం నిర్మూలన చేసేసినటువంటి పరిస్థితి చూసాం. మళ్ళీ కొత్తగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి ఇప్పుడు లోన్లు ఇచ్చేటువంటి పరిస్థితి, అంటే ఎస్సీ బీసీ మైనార్టీ ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఈ రాష్ట్రంలో అది ఓన్లీ కూటమి ప్రభుత్వాన్ని కూడా పత్రిక ద్వారా తెలియజేస్తూ, అలాగే మరి వరుపుల సత్యప్రభ రాజా గారు కూడా ఈ నియోజకవర్గంలో దళితుల పట్ల ఉన్నటువంటి వాళ్ళకున్న ప్రేమను బట్టి మరి నిజంగా మేము ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి ప్రభుత్వం రావడం ఇది దళితులకు తగ్గటువంటి గౌరవం అని కూడా ఈ సభాముఖంగా మేము తెలియజేస్తూ, నిజంగా రానున్న రోజుల్లో మరి తెలుగుదేశం పార్టీని భుజస్కంధాల మీద మోసేటువంటి పద్ధతి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ తీసుకుంటారని యాభై తొమ్మిది కులాలకి ఈ రోజు వర్గీకరణ చేసి చంద్రబాబు నాయుడు గారి నిజాయితీని చాటుకున్నారని కూడా ఈ పత్రికాముఖంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి సెలవు తీసుకున్నాను.